అందరికీ నమస్కారం. ముఖ్యంగా balayya babu ఫ్యాన్స్ ఎలా ఉన్నారు? అందరు సూపర్. మా నాన్నగారు రామనాయుడు గారు ప్రొడక్షన్ హౌస్ ఫస్ట్ స్టార్ట్ చేసింది రాముడు భీముడితో. సో ఎన్టీ రామారావు గారు ఎప్పుడు is always got a very very special place in my heart. అలాంటి పెద్ద షాడో నుంచి బయటకు వచ్చి తన ఓన్ స్టైల్ అండ్ స్టార్డమ్ సంపాదించుకున్నాడు మన balayya babu గారు. అండ్ మళ్ళీ ఇంకా is continuing it these 50 years. That shows his never ending enthusiasm for his films. Balayya Babu ఏది చేసినా సెంటిమెంట్ కానీ యాక్షన్ కానీ ఎంత అద్భుతంగా చేశారు మీ అందరికీ తెలుసు. బట్ ఎవరు balayya babu లాగా చేయలేరు. He's got his unique style. అంటే తన డైలాగులు చెప్పాలంటే మామూలుగా ఉండదమ్మా. ఫ్లూటు జింక ముందు, సింహం ముందు కాదు. అలాంటి డైలాగులు ఎన్నో ఎన్నో వంద డైలాగులు ఉంటాయి. మీ ఫ్యాన్స్ ఎంతో ఎంకరేజ్ చేసి ఎంతో బాగా ఎంటర్టైన్ చేశారు. సో ఈ రోజు ఇక్కడ మీరు అందరూ ఇక్కడ వచ్చారు, చాలా very very happy. Thank you Balayya, thank you so much.
Thank you so much, sir.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా balayya babu ఫ్యాన్స్ ఎలా ఉన్నారు? అందరు సూపర్. మా నాన్నగారు రామనాయుడు గారు ప్రొడక్షన్ హౌస్ ఫస్ట్ స్టార్ట్ చేసింది రాముడు భీముడితో. సో ఎన్టీ రామారావు గారు ఎప్పుడు is always got a very very special place in my heart. అలాంటి పెద్ద షాడో నుంచి బయటకు వచ్చి తన ఓన్ స్టైల్ అండ్ స్టార్డమ్ సంపాదించుకున్నాడు మన balayya babu గారు. అండ్ మళ్ళీ ఇంకా is continuing it these 50 years. That shows his never ending enthusiasm for his films. Balayya Babu ఏది చేసినా సెంటిమెంట్ కానీ యాక్షన్ కానీ ఎంత అద్భుతంగా చేశారు మీ అందరికీ తెలుసు. బట్ ఎవరు balayya babu లాగా చేయలేరు. He's got his unique style. అంటే తన డైలాగులు చెప్పాలంటే మామూలుగా ఉండదమ్మా. ఫ్లూటు జింక ముందు, సింహం ముందు కాదు. అలాంటి డైలాగులు ఎన్నో ఎన్నో వంద డైలాగులు ఉంటాయి. మీ ఫ్యాన్స్ ఎంతో ఎంకరేజ్ చేసి ఎంతో బాగా ఎంటర్టైన్ చేశారు. సో ఈ రోజు ఇక్కడ మీరు అందరూ ఇక్కడ వచ్చారు, చాలా very very happy. Thank you Balayya, thank you so much.
Thank you so much, sir.